హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మీతో షేర్ చేసుకోబోయే వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ టు ఈవినింగ్ అండి. నేను అంటే డైలీ ఒకటే లాగా ఉండదు కదా, సో ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా టైం గడిచిపోతూ ఉంటుంది. సో ఒక్కరోజు నా ఈరోజు ఎలా ఉందనేది మీతో అయితే షేర్ చేసుకుంటాను. మార్నింగ్ 5కి అయితే లేస్తానండి డైలీ. 5:10 5:15 అలా అవుతుంది. లేసాక ఇంకా మా ఆయన ఫ్రెష్ అప్ అయ్యేలోపు నేను బయట క్లీన్ చేసేసి ముగ్గు పెట్టేస్తాను. ఇంకా తను వెళ్ళిపోయాక నేను ఫ్రెష్ అప్ అయి ఇలా లెమన్ వాటర్ అయితే తాగుతానండి. మార్నింగ్ పని స్టార్ట్ చేయాలంటే చుక్కలు కనిపిస్తాయండి, పెద్ద టాస్క్ నాకు. ఈ చలికాలంలో పని స్టార్ట్ చేయాలంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది, ఎక్కలేని లేజితనం వస్తుంది. ఇంకా మళ్ళీ స్టార్ట్ అయినాక అయితే ఓకే అలవాటు అయిపోతుంది, ఇంకా కంటిన్యూగా చేస్తూనే ఉంటా, స్టాప్ ఎక్కడ చేయకుండా, ఎక్కడ పుల్ల స్టాప్ అనేది పెట్టను, పనికి కంప్లీట్ అయ్యేదాకా చేస్తూనే ఉంటా. కాకపోతే స్టార్ట్ చేయడమే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది చలికాలం మాత్రం. ఇంకా ఆ తర్వాత ఇలా క్లీన్ చేసేసాను గిన్నెల్ని. చీకటి ఉందండి, ఇంకా అప్పటికి 5:30నే అవుతుంది. సో అప్పటికే ఇంకా నెక్స్ట్ వచ్చేసి వంట ప్రిపేర్ చేయాలి కాబట్టి అంత ఎర్లీ మార్నింగ్ ప్రిపేర్ ఏం చేయను, కొంచెం లేట్ అవుతుంది. 7కి అలా స్టార్ట్ చేస్తా. చూసారు కదా ఎంత చీకటిగా ఉందో, ఏం కనిపించట్లేదు. ఇక్కడ ఫ్లోరింగ్ అయితే మాకు చాలా లోపలికి ఉంటుందండి. ఇంకా మేము మట్టి పోపియాలి, మట్టి కూడా రీసెంట్గా పోపించినాము. తులసి చెట్లు అవన్నీ ఎంత బాగుండేనండి అస్సలు, వాటిని చూస్తే చూసేటోళ్ళు చాలా బాగున్నాయని చెప్పేటోళ్ళు. సో ఇంకా అనవసరంగా తీసేయవలసి వచ్చింది, అంటే టైంకి మట్టి పోస్తున్నాం కాబట్టి. సో ఇప్పుడు 7 అయిపోయిందండి. అప్పుడు నేను వంట ప్రిపేర్ చేస్తున్నాను. చిక్కుడుకాయ, సారీ చిక్కుడుకాయ కాదు, బఠానీ, టమాటో. సో టొమాటో అంటే అనిష్ పాపకు చాలా ఇష్టము, దాంట్లో కొన్ని ఇలా బఠానీలు వేసి కర్రీ చేస్తే సూపర్గా ఉంటుంది కదా. సో తను ఏ కర్రీ అయినా తింటదిలే కానీ తనకు స్పైసీగా ఉండొద్దు కర్రీ అనేది. ఇలా అయితే కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. మీ డైలీ ఎర్లీ మార్నింగ్ డైలీ ఎలా స్టార్ట్ అవుతుంది మార్నింగ్ మార్నింగ్ అనేది కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా నిద్ర సరిపోనట్టు ఆవలింపులు వస్తున్నాయి.
ఇంకా అనిష్ పాప అప్పటికి లేవలేదండి. లేస్తే నన్ను సరిగా పని చేసుకొని ఇవ్వదు. తను ఎంత లేటుగా లేస్తే నాకు అంత పని తొందరగా అయిపోతుంది. తను తొందరగా లేచిందనుకో నా పని అనేది ఇంకా చాలా లేట్ అవుతుంది. ఏం చెయ్యి అంటే చేస్తుంటే మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తుంది, అది కావాలంటే ఇది కావాలంటది, ఇంకా ఆగం ఆగం చేస్తుంది అనమాట. నిమ్మలంగా చేసుకొని ఇవ్వదు పని. సో అందుకే తను లేచేసరికి పని కంప్లీట్ అవుతే ఫ్రీగా తనకి టైం స్పెండ్ చేయడానికి టైం ఉంటుంది. సో చూసారు కదండి, colourful green and red red కనిపిస్తుంది కదా. బఠానీ టొమాటో భలే ఉంటుందండి, రైస్లోకి బాగుంటుంది. కొంచెం స్పైసీగా ఉండాలి, మరి కారం తక్కువ వేస్తే స్వీట్ స్వీట్గా ఉంటుంది. కొంచెం ఎక్కువ వేస్తే కారం పుల్ల పుల్లగా కారం కారం బాగుంటుంది అనమాట. ఎక్కువ కర్రీ ఉంటే చపాతీ చేద్దాం అనుకున్నా, కాకపోతే లేదండి. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఉప్మా అయితే చేశాను. అప్పుడప్పుడు ఉప్మా తినాలనిపిస్తుంది. సో తినాలనిపించినప్పుడు ఇలా ఉప్మా చేసేసినాక అనిష్ పాపని రెడీ చేసి స్కూల్కి పంపించేసా. సో తర్వాత ఇలా మట్టి వేయడానికి అయితే వచ్చారండి. మట్టి తోలిచ్చినాము, కాకపోతే మాకు లాంగ్ ఉంటుంది అన్నమాట. మేమే మోసుకుందామంటే మాకు ఇప్పుడు అంత ఓపిక ఏమంటారు అంత టైం లేదు. పాపం తను మోస్తా అన్నాడు, నేనే వద్దని బలవంతం చేశాను. నన్ను మోయకంటాడు తను, నేను ఒక్కదాన్ని ఎలా చూస్తూ ఊరుకుంటా, తను ఒక్కడే మోస్తుంటే. సో అవసరం లేదు, ఇది ఒక్కసారి అయితే ఇంకా లాస్ట్ కదా మట్టి పోపించుకోవడం, మోసే వాళ్ళని పెట్టండి అంటే కూలోళ్ళని తీసుకొచ్చాడు. సో ఇదైతే ఇంకా నెక్స్ట్ డే అండి అనిషి పాప. సో ఇక్కడ యశస్విని రెడ్డి ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా, ఒక ప్రోగ్రామ్ ఉంటే తీసుకెళ్ళాను. అంటే మానస్ వచ్చిందన్నమాట, మానసని తినని తీసుకెళ్ళాను. టీచర్స్ ప్రోగ్రామ్ ఉండే, సో అక్కడ మానసకి ఏమైనా యూజ్ అవుతుందేమో అని తీసుకెళ్ళాలన్నమాట. మేడం గారు వచ్చారు, టీచర్స్ గురించి స్పీచ్ ఇస్తున్నారన్నమాట, వాళ్ళ గురించి చెప్తున్నారు. ఇంకా ఏమైందంటే మానస వాళ్ళు కూడా నోట్స్ బుక్స్ అనే ఏదన్నా మేడం గారికి ఒక బుక్ ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలనుకున్నారు. సో బుక్స్ ఇక్కడ మాకేం దొరకలేదండి. సో బుక్స్ అయితే తీసుకొచ్చింది మానస. అలాగే ఇంకా అనిష్ పాప ఊరుకుంటుందా, నీతో పాటు నేను కూడా వస్తా అన్నదన్నమాట ఇవ్వడానికి. సో వాళ్ళిద్దరైతే తీసుకొని వెళ్తున్నారు బుక్స్ ఇవ్వడానికి. ఝాన్సీ రెడ్డి మేడం, యశస్విని రెడ్డి మేడం, ఇంకా రాజేంద్ర రెడ్డి సార్ వాళ్ళ ముగ్గురు వచ్చేసారు.
ఇంకా మేడం అంటే తెలుసు కదండి, అనిష్ పాపకు చాలా ఇష్టం. డైలీ ఫొటోస్ ఇంకా డైలీ వస్తూ ఉంటాయి గ్రూప్స్కి, అవైతే చూస్తుందండి. నైట్ డే మొత్తం అడగదు, నైటు డిన్నర్ చేస్తుంది. డిన్నర్ చేసాక పడుకునే టైంకి బెడ్ పైన పడుకొని ఈరోజు మేడం ఫొటోస్ చూపెట్టావా అని అడుగుతుంది అనమాట. సో తనకు అది ఇంకా డైలీ ఫొటోస్ ఏం రావు కదా, అప్పుడప్పుడు రాకపోతే చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట. పాత చూపిస్తే ఈ పాత నేను ఆల్రెడీ చూసిన అంటది. ఇంకా ఏమన్నా కొత్తవి ఉంటేనే ఇవ్వండి అని చెప్తుంది అనమాట. ఏదో ఒక బుక్ అయితే తీసుకొచ్చి ఇచ్చిందండి, చిన్నది, రుద్రమదేవి స్టోరీ. సో అదైతే చూపిస్తుంది కానీ. ఇంకా అనిష్ పాప చూసారా అండి. ఇంకా మాకు దగ్గరలో ఇల్లు కాబట్టి తనకు గుర్తుకొచ్చినప్పుడల్లా వెళ్దాం పదా వెళ్దాం పదా మేడం వాళ్ళ ఇంటికి అంటూ ఉంటుంది. మేడం వచ్చిందా, వాళ్ళ కూతురు ఏం చేస్తుంది, వాళ్ళ పాప ఏం చేస్తుంది అని అందరిని అడుగుతుందండి. సో ఇంకా ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ అయిపోయినాక ఇలా అయితే టీ తాగుతున్నాము, ఈవినింగ్ టీ. అసలు టీ ఎంత అలవాటు చాలా అయిపోయిందండి, ఎంత మానుకుందాం అనుకున్నా కూడా ఇంకా అసలు మన వల్ల కాదన్నమాట. ఇవాళ తాగొద్దు అనుకున్నప్పుడు ఇంకా ఆ రోజు మరీ తాగాలనిపిస్తుంది, హెడేక్ వస్తుంది, ఆగం ఆగం అవుతుంది అనమాట. ఇంకా మళ్ళీ స్ట్రాంగ్ ఉండాలి టీ, ఎక్కువ స్వీట్ ఉండొద్దు, తక్కువ టీ పొడి ఉండొద్దు అన్నమాట. సో అలా మంచి స్ట్రాంగ్ పెట్టుకొని తాగుతున్నాం ఈవినింగ్. అలా తాగిన తర్వాత మాకు ఇక్కడ ప్రతి మంగళవారం సంత ఉంటుందండి, ఏమంటారు మార్కెట్, అక్కడికైతే వెళ్తున్నాము. మేము యాక్చువల్లీ సంత అనం, అంగడి అంగడి అని పిలుస్తాం అనమాట. వీక్కి సరిపోను తీసుకొచ్చుకుంటున్నాము, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ అనిషికి బాక్స్ పెట్టుకోవాలి. సో వెజిటేబుల్స్ ఇంట్లో టైంకి ఉంటేనే కర్రీ అనేది తొందరగా చేయగలుగుతాము. ఇలా వెజిటేబుల్స్ తీసుకున్నాము. తీసుకున్న తర్వాత మాకు అదే రోజు నైట్ ఒక ప్రోగ్రామ్ ఉందండి, అంటే యశస్విని మేడం ఇంటి దగ్గర అనమాట. నెక్స్ట్ అంటే మేము ముగ్గులు ఈరోజు వేసినాం అనుకో, నెక్స్ట్ డే ఎన్టీ వాళ్ళు వనిత టీవీ వాళ్ళు ఉంటారు కదా, షూటింగ్ పెట్టారనమాట, ఇంటర్వ్యూ లాంటివి. సో దానికి కలర్స్ ఇలా ముగ్గులు వేయాలి, కలర్స్ నింపాలి అంటే మేము వెళ్ళాము. సో అన్ని కలర్స్ వేసామండి, ముగ్గులు వేస్తుంటే కలర్స్ నింపేసాము. నేను ఒక ముగ్గు వేసిన, మా వాడకి 3-4 మెంబర్స్ అయితే వెళ్ళి ఇలా ముగ్గులు అయితే వేసాము.
నైట్ 12:30 వరకు వేసామండి. సో తర్వాత నెక్స్ట్ డే షూటింగ్ ఉందంటే మళ్ళీ మేము రెడీ అయ్యి వెళ్ళిపోయామన్నమాట. సో అప్పుడేం వీడియో తీయలేదు, జస్ట్ ఫొటోస్ దిగాను, చూసేయండి. ఇంకా వీడియో తీయాలని ఏం అనిపించలేదు, ఫొటోస్ అయితే దిగాము. సో ఈ తను వచ్చేసి యాంకర్ అండి, వనిత టీవీ కుమారి అని తన నేమ్ అన్నమాట. ఇలా కొన్ని ఫొటోస్ అయితే దిగాము. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో, ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయడం మర్చిపోకండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పుడు వరకు బాయ్ ఫ్రెండ్స్.